Hi friends,
Hi friends, ముందు ఈ వీడియో చూసే ముందు నా పెళ్ళాం గంగిరెద్దు అనే వీడియో చూడండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. And please subscribe to
Village cinemalu.
నిన్ననే కదా వచ్చింది, ఇప్పుడు ఎందుకు చేస్తుంది ఫోను? అమ్మా చెప్పవే. సరే అమ్మా, మళ్ళొచ్చే సమ్మక్క జాతర వరకు నీకు ఆడుకోనికి మనవడత్తడే. సరే ఉండే ఇక. ఏమండి ఏమండి?
ఏంది ఎంత గట్టిగా బర్రె నువ్వు?
ఓ నా బక్క సిక్కిన మొగడా, నాకేం కాలే, చూడు గుదిబండ లెక్క గట్టిగానే ఉన్నా.
కింద పడి కాలో చేయో ఇరిగిందనుకున్నా. ఏందే పిలిచినావు?
ఏమండి మీకు శుభవార్త చెప్పాలి.
యాహూ, నా పొలంలో మొలకలొచ్చాయి.
నువ్వేం చేసినావా నీ పొలంలో మొలకలు రావడానికి?
అవును, నువ్వు ఎప్పుడు దూరం ఇచ్చినావు? ఏందే శుభవార్త
మాసాలు నీకు ముచ్చట చెప్పాలి.
చెప్పే. అవు గాని ఈ చేతిలో చెంబెందుకు పట్టుకునేవే?
చెంబా, నేను చెప్పే ముచ్చట విన్నాక నీ కళ్ళు బొంగరం లెక్క గిర్రని తిరిగి నువ్వు కింద పడ్డావనుకో, నీ ముఖం మీద నీళ్ళు కొట్టి లేపద్దా?
ఏందే చెప్పని చెప్పు, అలుకు అల్లాలే ఎండిపోతుంది.
ఏమండి ఏమండి?
ఒసేయ్ నువ్వు సిగ్గుపడకే, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఏందే చెప్పే.
అమ్మ ఫోన్ చేసింది.
ఆ చేస్తే సమ్మక్క సారక్క జాతర రమ్మందా?
లేదండి,
మరి ఏమంది?
మనకి ఇంకా పిల్లలు కాలేదు కదా, పిల్లలు కాలేదు కదా.
కష్టపడుతున్నా కానీ ఇంకొంచెం కష్టపడాలి.
కష్టపడేవు కానీ మా అమ్మ మనకి పిల్లలు పుట్టాలంటే ఈ సమ్మక్క జాతరకి నా ఎత్తు బంగారం పంచాలంది.
ఏంది బంగారమా?
బంగారం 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 బంగారమా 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 బంగారమా. ఏందే నీ ఎత్తు బంగారం మంచాలా? నాకేమన్నా నా తాత ముత్తాత సంపాదించిన కోట్ల ఆస్తులున్నాయా, లేకపోతే నీ అయ్యా అవ్వ నాకేమైనా కోటి కట్నం ఇచ్చిర్రా?
కోట్లు ఇయ్యకున్నా బంగారం లాంటి పెళ్ళాన్నే ఇచ్చిళ్ళు. నేను పంచమంది నిజంగా బంగారం కాదు, సమ్మక్క బంగారం.
దానికి ఏమన్నా పైసలు తక్కువ అవుతాయే, లేకపోతే నువ్వు చిన్న మొల్లి లెక్క 5 కిలోలు ఉన్నావా? రాజుల గుట్టకున్న పెద్ద కొండంత ఉన్నవే.
నువ్వు నన్ను కొండ అనుకో బండ అనుకో, నాకేం కోపం రాదు. నా ఎత్తు బంగారం పంచాల్సిందే, నాకు కొడుకు కావాల్సిందే.
ఒసే నాకడ పైసలు ఇవ్వే, మొన్నే కదా నారేసిన కైకిలోలకు పైసలు ఇచ్చినాం.
నేను మర్యాద చెప్తున్నా, నువ్వు ఉంటావా అమ్ముడు పోతావో నాకు తెలియదు. నా ఎత్తు బంగారం పంచాల్సిందే, ఇదే నా మాట, నా మాటే శాసనం.
పైసలు లేవంటే సినిమా డైలాగులు కొడుతుంది. నువ్వేమన్నా పెద్ద శివగామ అనుకుంటున్నావా? ఏ
నేను శివగామినో గివగామినో వాళ్ళకు తెలుసు, నువ్వై పైసలు తెపో.
పైసలు ఆయే. సరే సేటు దగ్గరకు పోయి 50,000 మిత్తి కడకత్తా, నువ్వైతే రెడీగా. సేటు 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 సేటు, నమస్కారం సేటు.
ఏందయ్యా రమేషు, చాలా రోజులకు నీ కన్ను నా ఇంటి మీద పడ్డది, ఏంది పని?
ఏం లేదు సేటు, నాకు కొంచెం అప్పు కావాలి. మొన్న వేసిన పంట రాగానే ఇత్తా.
అగో మొన్ననే కదా పంట వేసినావు, ఇప్పుడెందుకు పైసలు?
సమ్మక్క సారక్క జాతర వస్తుంది కదా, నా పెళ్ళం మొక్కు మొక్కింది, దాని ఎత్తు బంగారం ఇత్తా అని. నాకు ఒక 50,000 రూపాయలు కావాలి.
ఏంది ఆ కొండంతనా? నీ పెళ్ళమేమన్నా 2 కిలోల పిల్ల అనుకున్నావా? 100 కిలోలు ఏనుగు.
అది ఎలక పిల్లైనా ఏనుగు లెక్క 100 కిలోలున్నా నా పెళ్ళామే. మిత్తికి పైసలే తీయి.
సరే సరే ఇత్తగాని 2 పైసల మిత్తి మరి.
సరే సేటు ఇయ్యి.
సరే తెత్తా. ఇగో రమేష్ పైసలు.
సరే సేటు మంచిది, పోయేస్తా.
మంచిది మంచిది, పైరా మంచిది.
రేపు వచ్చి పేపర్ రాసుకుంటా.
కొండంత బంగారం అట.
అమ్మ పైసలు ఎంత అయినాయి?
20,000. మీరు
సమ్మక్క తల్లి మా సమ్మక్క తల్లి వందనాలమ్మా మా సమ్మక్క తల్లి. సారక్క తల్లి మా సారక్క తల్లి దండాలమ్మా మా సారక్క తల్లి. ఏ కొండలో ఉన్నారు, ఏ కోనలో ఉన్నారు, ఏ కొండలో ఉన్నారే, ఏ కోనలో ఉన్నారే, మా కంటికి కానరారే బంగారు మాతలు. సమ్మక్క తల్లి మా సమ్మక్క తల్లి వందనాలమ్మా మా సమ్మక్క తల్లి. సారక్క తల్లి మా సారక్క తల్లి దండాలమ్మా మా సారక్క తల్లి.
సమ్మక్క సారక్క బంగారం ఉల్లో,
సమ్మక్క సారక్క బంగారముళ్ళు,
సమ్మక్క సారక్క బంగారం ఉల్లో.
సమ్మక్క సారక్క బంగారముళ్ళు.
ఏమండి?
ఏందే స్రవంతి? అయ్యో ఏమైందే నీ సిగ్గు ఎలకలెత్తుకపోను, గంతగానం సిగ్గుపడబడుతుంది.
ఏమండి, మీరు తండ్రి కాబోతున్నారండి.
యాహూ, నా పొలంలో మొలకలొచ్చాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Haritha. Please subscribe to Village cinemalu YouTube channel.
Hi friends, I am Radhika. Please subscribe to Village cinemalu YouTube channel.